హన్మకొండ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్చార్జి ఒడితల ప్రణవ్ బాబు ముప్పై ఏడవ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. టపాసులు పేల్చి మిఠాయిలు పంపించేసి అట్టహాసంగా జరుపుకున్నారు. అనంతరం స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో రోగులకు పండ్లు పంపించేశారు. యువజన కాంగ్రెస్ పార్టీ విభాగం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday. ప్రణవనగర్ నాయకత్వం, ప్రణవనగర్ నాయకత్వం.
అయిన జరుగులు జరుగుతా.
హ్యాపీ బర్త్డే ప్రణవనగర్ నాయకత్వం, ప్రణవనగర్ నాయకత్వం, ప్రణవనగర్ నాయకత్వం.
రైట్, అయినా అయినా జరగండి.
వస్తాను వస్తాను.
కుమారస్వామి.
ఈరోజు కమలాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పార్ట్ ప్రణవ్ బాబు గారి యొక్క ముప్పై ఏడవ జన్మదినోత్సవాన్ని వాళ్ళ కమలాపూర్ మండల కేంద్రంలో ఘనంగా బాణసంచ పేల్చి పండ్లు పంపిణీ చేసుకుని వాళ్ళ మండల హెడ్ క్వార్టర్లో ఇలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి వారు ఈ ముప్పై ఏడవ దినోత్సవం నుండి ఇంకా రానున్న రోజులలో రాజకీయాలలో ఉన్నతమైన స్థానంలో ఎదగాలని, మరి మా నియోజకవర్గంలో అనేక రకమైన అభివృద్ధి కోసం పాటుపడుతూ నిరంతరం శ్రమిస్తున్న ప్రణయ్ బాబు గారికి కమలాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నిరంతరం హుజురాబాదు అభివృద్ధి కోసమే ఇక్కడ హుజురాబాద్ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ ఆయన యొక్క కర్తవ్యాన్ని మర్చిపోతే ఇవాళ మా యొక్క ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు గారు హుజురాబాద్ ప్రజా ప్రజా శ్రేయస్సు కోసము ఇక్కడ ఉన్న అనేక రకమైన రంగాల అభివృద్ధి కోసము కృషి చేస్తున్న ప్రణవ్ బాబు గారికి కమలాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.